యాదవ్ బంధువులందరినీ ఏకం చేస్తూ కులమతాలకు పార్టీలకు అతీతంగా అందరినీ ఆహ్వానిస్తూ పోస్టర్ ని రిలీజ్ చేశారు సదర్ నిర్వాహకులు మేకల యాదన్న యాదవ్. ఆయన K five Channel తో మాట్లాడుతూ జిల్లా నలుమూలల నుంచి భారీ ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
రేపు నల్గొండ జిల్లా యాదవ బలగం ఆధ్వర్యంలో సదర్ సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం తేదీ పది పదకొండు ఆదివారం రోజున సాయంత్రం ఐదు గంటలకు నిర్వహించడం ఎన్జి కాలేజీ మైదానంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులైనటువంటి రోడ్డు రవాణా భవన నిర్మాణ శాఖ మాత్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ గారు, అదేవిధంగా చిన్న శ్రీశైలం యాదవ్ గారు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, మన జిల్లా కలెక్టర్ అయినటువంటి గౌరవ మేడం గారు, ఎస్పీ గారు, డిఎస్పి గారు వీళ్ళు అఫీషియల్గా పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా నల్గొండ జిల్లా బంధుమిత్రులకి అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క సభని మన అందరిది మనం అందరం కలిసి మెలిసి పాడి పంట, గొడ్డు గోద, పశుపక్షాదులని పూజించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా సకల జనుల సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆ భగవంతుడు అందరికీ ఆరోగ్యం ప్రసాదించాలని రేపు జరగబోయే ఎన్జి కాలేజీలో ప్రతి ఒక్కరు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.